పేట భాస్కర్ గారు, ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షుడు పేట భాస్కర్ గారు తొందరగా ముగించాలి.
ధన్యవాదాలు. గౌరవనీయులు, తెలంగాణకు దశ దిశ చూపిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతోత్సవాలను పురస్కరించుకొని మరి ఘనంగా నిర్వహిస్తున్న ఏదైతే ప్రభుత్వం ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారు రవీందర్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు గౌరవనీయులు మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు జువ్వడి కృష్ణారావు గారికి, అట్లాగే బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మిత్రులు నవీన్ గారికి, అట్లాగే మన పద్మశాలి జిల్లా అధ్యక్షులు రుద్ర శ్రీనివాస్ గారికి, విగ్రహ కమిటీ అధ్యక్షులు ముల్క ప్రసాద్ గారికి, పెద్దలు గడ్డ మదన్న గారికి, ఆడెపు మదన్న గారికి, అట్లాగే అలిశెట్టి గంగారెడ్డి గారికి, తిరుమల వాసు గారికి, నాగభూషణం అన్న ఎంబేరి నాగభూషణ్ అన్న గారికి, అట్లాగే ఉప్పల ప్రభాకర్ గారికి, కృష్ణప్రసాద్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న మహిళా సోదరిమణులకు మరియు పద్మశాలి ముద్దు బిడ్డలకు, వివిధ సామాజిక వర్గాలందరికీ కూడా మరి జయంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఆ మహనీయుడి త్యాగం లేకపోతే తెలంగాణ చరిత్ర లేదు. కేవలం ఇది మాటలు కాదు, నగ్న సత్యాలు. అది మనం గ్రహించాలి. మనము మన నాయకుడిని ఎక్స్పోజ్ చేయలేకపోతున్నాం కాబట్టి ఇంకోడు మరి దాన్ని ఏదైతే ఐడెంటిఫై చేసుకుంటుండు. అందుకనే మనము మన నాయకుడిని తార స్థాయిలో, పతాక స్థాయిలో నిలబెట్టే కార్యక్రమం ఎవరు చేయాలి? పద్మశాలి చేయాలి. మరి ఆ కార్యక్రమాన్ని చేయడం లేదని కూడా నేను చాలా స్పష్టంగానే తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మీరు ఆ స్థాయిలో ఉంటే మీ కింది స్థాయిలో ఉన్న మేము, మా వర్గాలు మీ వెంట ఉండటానికి సిద్ధంగా ఉన్నామని నిరంతరం నిరంతరం చెప్పిన మరి ఆ విజ్ఞప్తులను మీరు ముందుకు తీసుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకనంటే తెలంగాణ ఉద్యమంలో అంతటి మహనీయుడితో కలిసి పనిచేసే అవకాశం నాకు లభించింది. అనేక సందర్భాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు అయితేంది, అన్ని పార్టీలను కూర్చుండబెట్టి ఐక్య భోజనాలు చేసి అనేక సార్లు ఇందిరా పార్కులో ధర్నాలు చేయించి చివరి చివరి మజిలీలో వయస్సు మించిన దమ్మున్న నేత ఢిల్లీలో వణుకుతున్న చల్లో చివరి మజిలీలో కూడా ధర్నా చేశాడు తెలంగాణ కోసం. మేము వెంట ఉన్నాం. ఎందుకనంటే నేను చాలా గర్వపడతా.
ఎందుకంటే అంతటి గొప్ప నాయకుడితో కలిసి పనిచేసే అవకాశం లభించింది కాబట్టి చాలా గర్వపడతాము. ఎందుకంటే ఆయన ఆశయాల కొనసాగింపులో మా వంతుగా కూడా ఉడత భక్తిగా మేము ఆయన భాగస్వామ్యం ఉన్నామని గర్వపడతాము. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చిన నుంచి కూడా మేము ప్రజా సంఘాల నుంచి, అణగారిన వర్గాల నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అధికారికంగా తెలంగాణ రత్న బిరుదుతో కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని ఘనంగా మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది ఏ రకంగా అయినా అప్పీలు పంపాలి, ప్రభుత్వ పరంగా కమిషనర్ గారు, కలెక్టర్ గారు పంపాలి. అట్లాగే బీజేపీ నాయకులు ఉన్నారు, వీరు కూడా ప్రపోజల్స్ పంపాలి. అట్లాగే కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వీరు కూడా ప్రపోజల్ పంపి అధికారికంగా తెలంగాణ రత్న అనే ఒక బిరుదును సృష్టించి మనం ఆయన వాళ్ళు ఎవరు అనుకున్నారు మనం ఇచ్చినా కానీ అఫీషియల్గా ఉంటుంది కాబట్టి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది కాబట్టి తప్పకుండా తెలంగాణ రత్న అవార్డును ప్రకటించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా మరిన్ని కార్యక్రమాలు ఏదైతే కొండ లక్ష్మణ్ బాపూజీ అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకొచ్చి అన్ని వర్గాలను ఒకే వేదికపైకి తీసుకొచ్చే పెద్దన్న పాత్ర కోరుట్ల పద్మశాలీలు పోషించాలని మేము ప్రజా సంఘాలు, అంబేద్కర్ సంఘాల నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం, అభిలషిస్తున్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.